జై తెలంగాణ. కమిషన్ ఏటం సిగ్గు సిగ్గు, కమిషన్ ఏటం కమిషన్ ఏటం కమిషన్ ఏటం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం, వనమా వెంకటేశ్వర గారి నాయకత్వం. సిగ్గు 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 సిగ్గు. జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు సుజాతనగర్ మండల కేంద్రంలో BRS పార్టీ పిలుపు మేరకు ఈరోజు మేము పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతుంది. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సెంటర్ నుంచి ఈరోజు సుజాతనగర్ సెంటర్కి మేము రావడం జరిగింది. భద్రాద్రి జిల్లాలో ఉన్నటువంటి రేగా కాంతారావు గారు, అదేవిధంగా కొత్తగూడెం శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు వనమా వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా వనమా రాఘవ గారి నాయకత్వంలో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మీ అందరూ తెలుసు, రాష్ట్రంలో నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి విషయం గురించి హరీష్ రావు గారు, అదేవిధంగా వారు మాట్లాడినటువంటి మాటల గురించి, కాళేశ్వరం గురించి మీరందరూ ఆల్రెడీ అనేక పత్రికా ముఖం కానీ టీవీలో కానీ చూశారు. కేసీఆర్ గారు ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టుని లక్ష కోట్ల రూపాయలతో కట్టారని చెప్పి చెప్పేటువంటి నాయకులు అది ఎనభై వేల వేల కోట్ల రూపాయలతోని కేసీఆర్ గారి యొక్క ప్రాజెక్టుని పూర్తి చేయడం జరిగింది. ఆ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం అందరికీ కూడా అనేక సస్యశ్యామలమై రైతాంగానికి మూడు పంటల బండి ఆ యొక్క ప్రాజెక్టు ఉంటే ఈరోజు రెండు వందల పిల్లర్లు ఉంటే అందులో కుంగిపోయింది. ఒకటే ఒక పిల్లర్ కుంగిపోతే ఈరోజు లక్ష కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది. లక్ష కోట్ల రూపాయలు టీఆర్ఎస్ నాయకులు మింగారు అని చెప్పేటువంటి నాయకులు ఈరోజు చూస్తున్నాం. ఒక పిల్లర్ బింగి ఒక పిల్లర్ కుంగిపోతే దాన్ని రిపేర్ చేయడానికి ఐదు వందల కోట్లు అవుతుంది. లక్ష కోట్ల రూపాయలు ఆగమైపోయాయని చెప్పేటువంటి నాయకులకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ యొక్క కాళేశ్వర ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం అందరికీ కూడా రైతులకి మూడు పూటలు పండించుకొని ఆకలి సావులు, ఆత్మహత్యలు తరిగినటువంటి తెలంగాణగా తీర్చిదిద్దేటువంటి పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈరోజు కేసీఆర్ గారిని, కేసీఆర్ కుటుంబాన్ని ఏ విధంగా జైలుకి వెళ్ళాలి అని అనేక అనేక కేసుల్లో కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటి మొన్న చూసినట్టయితే ఆంధ్రాలో పోలవరం ప్రాజెక్టు మూడు సార్లు కొట్టకపోయినటువంటి పరిస్థితి ఉంది. మూడు సార్లు కొట్టకపోతే ఆ యొక్క ప్రాజెక్టు కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డిని జైల్లో వేశారా, చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేశారా? కేంద్రంలో ఉన్నటువంటి జాతీయ ప్రాజెక్టు కాబట్టి మోడీ గారు ఇచ్చారు, మోడీ గారిని జైల్లో పెట్టారా? ఒక కేసీఆర్కే వర్తిస్తుంది అనేది నేను తెలియజేస్తున్నా. ఈ రకంగా చెప్తే ఈ జిల్లాలో అనేక ప్రాజెక్టులు కట్టకపోయినాయి, రాష్ట్రం అనేక ప్రాజెక్టులు కట్టకపోయినాయి, వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించారా అడుగుతున్నాం. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం కానీ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం కానీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారి నాయకత్వంలో అభివృద్ధి అవుతుందని చెప్పేటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎప్పటికైనా మోడీ గారికి ఒకటే చెప్తున్నాం, మోడీ గారు ఈరోజు మోడీ గారు కానీ రేవంత్ రెడ్డి కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి కూడా కేసీఆర్ కుటుంబం మీద, కేసీఆర్ మీద ఒక కక్షపూరిత వైఖరితో చేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, తప్పుడు కేసులు పెట్టడం కాదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రైతాంగం ఏ విధంగా ఉన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రాజెక్టులు కట్టింది కాబట్టి కేసీఆర్ గారికి మద్దతుగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ఒక్కొక్క కాంగ్రెస్ నాయకుడు చెప్తున్నారు కాళేశ్వరం గురించి మాట్లాడే అర్హత లేని వ్యక్తులు వీళ్ళంతా. ఒక కాళేశ్వరం ప్రాజెక్ట్ రెండు మూడు సంవత్సరాల్లో పెట్టి ప్రాజెక్ట్ని కట్టిన కేసీఆర్ గారు తెలంగాణ మొత్తం ఎక్కడ రైతులకు కన్నీళ్లు రాకుండా చూసిన తెలంగాణ ప్రభుత్వం ఇవాళ కొన్ని లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చిండ్రు. ఆ రోజు సమైక్య సమైక్యాంధ్ర ఉన్నప్పుడు ఒక్క పంట తెలంగాణలో పండి రైతులు బాగుపడిని కూడా లేని పరిస్థితులు ఉండే. ఆ రోజు చూసిన వాళ్ళ పరిస్థితి చూసిన కేసీఆర్ గారు ఈరోజు నీళ్లు నిధులు నియామకాల కోసం తెలంగాణ రాష్ట్రం సపరేట్ చేయడం కోసం ఎన్నో కష్టాలు పడినారు. చావు నోట్లో తలకాయ పెట్టి బయటకు వచ్చిన కేసీఆర్ గారిని మళ్ళా మనం అందరం ముఖ్యమంత్రిగా చూస్తాం. రేపు రాబోయే ఎలక్షన్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మనం అందరం కలిసి ఒక్క నా కొడుకు తెలంగాణకు పాటుపడలేదు. ఇవాళ తెలంగాణ చేసిన అభివృద్ధిని ఎవరు కూడా గుర్తించలేదు. ఇలా కేసీఆర్ని ఇన్ని తిన్నాడు అన్ని తిన్నాడు అంటాడు. ఏ యాభై ఏళ్ళ పరిపాలన చేసి తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేసిన కాంగ్రెస్ నాయకులారా ఖబర్దార్. తెలంగాణలో ఇలా కేసీఆర్ చేసింది మీ ప్రాపర్టీలు పెట్టిండు. ఎమ్మెల్యే క్వార్టర్స్ ఎందుకన్నారు? ఇవాళ ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ ప్రగతి భవన్ కానీ ఇవన్నీ వాడుకునేది ఎవరు? కేసీఆర్ పెట్టింది మీరు తింటారు. ఇవాళ శ్రీరామ్ ప్రాజెక్టు గురించి కేసీఆర్ కట్టించిన ప్రాజెక్ట్ని నేను నేను కట్టిన నీళ్లు చదువుకున్న కాంగ్రెస్ నాయకులు ఈరోజు కాళేశ్వరం గురించి మాట్లాడే అర్హత లేదు వాళ్ళకి. పది ఆరుగురు మంత్రులు ఒక సీఎం మాట్లాడిన అసెంబ్లీలో ఒక్క హరీష్ రావు, టైగర్ హరీష్ రావు గారు మాట్లాడిన మాటకి సమాధానం చెప్పలేని నాయకులు ఎందుకు మీరు మాట్లాడు? ఈరోజు కేసీఆర్ కట్టిన ప్రాజెక్టు ఒక పిల్లర్ కూలిందని చెప్పి మీరు చెప్తున్నారు. ఇంత పెద్ద గవర్నమెంట్, ఇంత పెద్ద మేధావులు ఉన్నారు కదా మీ పార్టీలో, ఏది దానికి రిపేర్ చేయడానికి చేత కావట్లే. సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ రెండు కుమ్ముక్కయి కేసీఆర్ని బదనాం చేస్తూ ఏదో పబ్బం కట్టుకోవాలనుకుంటారు. కానీ అది ఎట్టి పరిస్థితి తెలంగాణ ప్రజలు నమ్మరు. రేపు రాబోయే ఎలక్షన్లలో కర్ర కర్ర కాల్చి వాత పెట్టే పరిస్థితి వస్తున్నది. రేపు జరిగే ప్రతి ఎలక్షన్లో కూడా మనమందరం టీఆర్ఎస్, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకొని మన సత్తా మనం చాటుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ.